ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో ద్వారకను శ్రీకృష్ణుడు ఎన్ని సంవత్సరాల పాటు పరిపాలించాడు, శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరము నీట ఎందుకు మునిగింది, అందుకు గల కారణాలు ఏమిటి, ద్వారక సముద్ర గర్భంలోకి చేరకముందు అక్కడ ఏం జరిగింది మొదలగు విషయాలు తెలుసుకుందాము. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ద్వారకను కేంద్రంగా చేసుకొని రాజ్యాన్ని పాలించాడు. ద్వాపర యుగంలోనే మహాభారత యుద్ధం జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ సమయంలో కురుక్షేత్రంలో వినాశకరమైన యుద్ధానికి దారితీసిన పాండవులు మరియు వారి దాయాదులైన కౌరవుల మధ్య వివాదంలో కృష్ణుడు ప్రధాన పాత్ర పోషించాడు. కృష్ణుడు మరియు బలరాముడు 36 సంవత్సరాల పాటు ద్వారకను పరిపాలించారని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పాలించిన మహానగరము ద్వారక ఇప్పుడు సముద్ర గర్భంలో ఉంది. కానీ భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనవాళ్ళు ఎన్నో ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. ఇంతకీ ద్వారక నీట మునిగిపోవడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి 3 కారణాలు. 1 గాంధారి శాపము, 2 ముసలము, 3 అవతార పరిసమాప్తి. ఈ కారణాల గురించి తెలుసుకుందాము. గాంధారి శాపం గురించి తెలుసుకుందాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో తన సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ఏడుపు యుద్ధ భూమిలోంచి వినిపిస్తుంది. ఆ సమయంలో అక్కడికి శ్రీకృష్ణుడు, పాండవులు వెళ్తారు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి శ్రీకృష్ణుని నిందించడము ప్రారంభిస్తుంది. నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు రూపమైన నువ్వు కూడా నా గర్భశోకాన్ని ఆపలేకపోయావంటుంది. నీ తల్లి దేవకిని అడిగితే తెలుస్తుంది కడుపు కోత అంటే ఏమిటో అంటూ శోకాలు పెడుతుంది. ఆమె ఆవేశాన్ని చూసిన తర్వాత కూడా చిరునవ్వు నవ్విన కృష్ణుడు ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధన్ని హెచ్చరించానని సమాధానం చెప్తాడు. అప్పటికే ఆమెలో ఆగ్రహం చల్లారదు. నాకున్న విష్ణు భక్తి నిజంగా నిజమైతే, నా పతిభక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి సరిగ్గా 36 ఏండ్లకి నువ్వు మరణిస్తావని శాపం ఇస్తుంది. అంతేకాదు, యాదవులంతా కొట్టుకుపోతారు, ద్వారక నీట మునిగిపోతుంది అని అంటుంది. అప్పటికి కానీ ఆమె ఆవేశం చల్లారదు. ఆ తర్వాత తాను చేసిన తప్పు తెలుసుకొని కృష్ణుని పాదాలపై పడి ఏడుస్తుంది. కానీ ఆ శాపాన్ని అంగీకరిస్తున్నానని చెప్తాడు కృష్ణుడు. ఆ శాప ఫలితంగానే కృష్ణుడు ద్వారకను 36 ఏండ్లు మాత్రమే పరిపాలించాడు.
రెండవ కారణము ముసలం గురించి తెలుసుకుందాం. కురుక్షేత్రం అయిన తర్వాత ద్వారక చేరుకున్న కృష్ణుడు సంతోషంగా కాలం గడిపాడు. శ్రీకృష్ణుడు జాంబవతికి పుట్టిన కొడుకు సాంబుడు. ఓసారి శ్రీకృష్ణుడి దర్శనార్థము ద్వారకకు వచ్చిన సప్త ఋషులను ఆట పట్టిస్తాడు సాంబుడు. ఆడపిల్ల వేషంలో వెళ్ళి తనకు ఏ బిడ్డ పుడతారో చెప్పమని అడుగుతారు. అసలు విషయం తెలిసి ఆగ్రహించిన సప్త ఋషులు యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలం వీడి కడుపున పుడుతుందని శపించి వెనక్కు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ శాపం గురించి తెలుసుకున్న కృష్ణుడు ఇది జరగక తప్పదు అనుకున్నా. ఆ తర్వాత సాంబుడి కడుపులోంచి రోకలి పుడుతుంది. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు రోకల్ని పిండి చేసి సముద్రంలో కలిపేస్తారు యాదవులు. కానీ గాంధారి శాపము మహర్షుల శాపం నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. రోకలి పుట్టినప్పటి నుంచి ద్వారకలో వాతావరణం మారిపోయింది. ఊహించని ఉత్పాతాలు చుట్టుముట్టడం మొదలుపెట్టాయి. రాత్రి వేళల్లో చిలుకలు గుడ్ల గూబలా అరవడము, పగలు మేకలు నక్కలా అరవడము, ఆవులకు గాడిదలు, ముంగీసలకు ఎలుకలు పుట్టడము జరిగింది. శ్రీకృష్ణ బలరామ సోదరులు మినహా మిగతా యాదవులంతా ఒకరినొకరు హింసించుకోవడము మొదలుపెట్టారు. స్త్రీలు సిగ్గు విడిచి సంచరించారు. అప్పుడే వండిన ఆహార పదార్థాల నుంచి పురుగులు వచ్చాయి. ఎక్కడ చూసినా అశుభ సూచనలే. ఇక గాంధారి సప్త ఋషుల శాపం ఫలించే సమయం వచ్చేసిందని కృష్ణుడికి అర్థమైంది. సముద్ర తీరంలో చనిపోవడం ఉత్తమమని భావించిన కృష్ణుడు జాతరకు అందరూ తరలి రావాలని పిలుపునిచ్చాడు. అవసరమైన ఆహార పదార్థాలు తీసుకుని జాతరకు వెళ్ళారు ద్వారకా వాసులు. అందరూ సముద్రం వద్దకు చేరుకోగా బలరాముడు అరణ్యాలకు వెళ్ళిపోతాడు. రాజు అయిన కృష్ణుడు ఎదురుగానే సూరపానం సేవించడము, జంతువులను చంపి తినడము, వాదనలకు దిగడము మొదలు పెడతారు. అప్పటి వరకు ఎంతో వినయం వినమ్రతతో ఉన్న ప్రద్యుమ్నుడు, కృతవర్మ, సత్యకి వీళ్ళంతా ఒకరినొకరు ఎగతాళి చేసుకుంటారు. వాగ్వాదం పెరిగి కృతవర్మ తల నరికేస్తాడు సత్యకి. సముద్ర తీరంలో మొలిచిన తుంగకి రోకలి ప్రభావం ఆక్రమించి ఉంటుంది. అక్కడి నుంచి తీసిన కత్తి అది కాబట్టి కృష్ణుడు వారించేందుకు వెళ్ళేలోగానే తుంగ పీకి ఒకరినొకరు కొట్టుకొని ప్రాణాలు విడుస్తారు. ద్వాపర యుగాంతరం గురించి తెలుసుకుందాము. ప్రాణాలతో మిగిలిన ద్వారకుడు భద్రుడిని తీసుకొని బలరాముడు వెళ్ళిన మార్గంలోనే కృష్ణుడు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కృష్ణుడి కాలుని పక్షిగా భావించి వేటగాడు బాణం వేయడము, కృష్ణావతారం చాలించడం జరుగుతుంది. ఆ తర్వాత ద్వారక నీట మునిగి ద్వాపరయుగం అంతం కాగా కలియుగం ఆరంభమైంది.